హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనం దుబాయ్లో ఖర్జూరం చెట్లు, మనకి మన మామూలుగా లైన్ డేట్స్ ఇవి ఖర్జూరం ఇండియాలో తింటుంటాం కదా, ఆ ఖర్జూరం ఇక్కడ ఎలా పండిస్తారు, ఎలా వ్యవసాయం చేస్తారని చెప్పి మనం ఒక ఖర్జూరం ఫామ్ లేకి వచ్చాము. అంటే ఒక తోట అనుకోవచ్చు మన ఇండియాలో, మన భాషలో చెప్పుకోవాలంటే ఒక తోటలేకి వచ్చినాము. ఇక్కడ మనకు చాలా ఖర్జూరం చెట్లు ఉన్నాయి. ఇప్పుడే మన అన్న ఒకడు ఎక్కి పైన ఎక్కి ఖర్జూరం కూడా పీకుతున్నాడు. అది ఎలా తీస్తారు ఏంటి, అవి కింద పడిపోకుండా, అంటే చిన్న చిన్న పండ్లలాగా కాస్తాయి కదా, అది కింద పడిపోకుండా వాళ్ళు ఏ విధంగా కాపాడతారు, దీని గురించి మొత్తం ఈ ఫామ్ అంతా కలిగి తిరిగి ఈ ఖర్జూరం ఈ డేట్స్ అనేటువంటివి ఇక్కడ ఎలా పండిస్తారు, దీని గురించి మనము ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఖర్జూరం తోటలు చూస్తుంటే కనుక కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోదండి. Thank you. Me support నాకు అవసరం.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy anni YouTube channel.
మీరు చూసుకున్నట్లయితే అన్న మనకి ఇప్పుడు ఖర్జూరం చెట్లు ఖర్జూరం పీకుతున్నాడు పైకెక్కి. వాటిని ఏ విధంగా రక్షిస్తారంటే ఖర్జూరం కింద పడిపోకుండా ఆ విధంగా వాళ్ళు ఇది మన జాలీలాగా కట్టేస్తారనమాట. అప్పుడు ఖర్జూరం పండినా కూడా ఆ జాలీలోనే పడతాయి. తర్వాత మనుషులు ఎక్కి ఈ విధంగా ఖర్జూరం తీసుకుంటారు. ఇప్పుడు ఆయన తీసినట్టు వచ్చేసి ఇవి మీరు చూడొచ్చు, ఇక్కడ బకెట్లో వేశాడు. టాప్ క్వాలిటీ ఖర్జూరం అనమాట ఇవి. ఇవి మీరు చూసుకున్నట్లయితే టాప్ క్వాలిటీ ఖర్జూరం అనమాట. ఇవి ఇక్కడ వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు, ఈ తోట ఓనర్ వాళ్ళు తినడానికి, ఫ్యామిలీకి దీనికి దానికి ఉపయోగిస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. ఈ విధంగా ఖర్జూరం గుత్తులు గుత్తులు కాసిన తర్వాత ఆ ఖర్జూరం అనేది చూడండి అక్కడే పడింది దాంట్లోనే. మళ్ళీ వీళ్ళు పైకి ఎక్కి దాన్ని ఈ విధంగా సేకరిస్తారు అనమాట. ఇంకా మీరు మొత్తం ఖర్జూరం తోట అంతా కలిగి తిరుగుదాము. చూడండి, ప్రతి ఒక్క గెలకు కూడా వీళ్ళు అది కట్టేస్తారు అనమాట, జాలీలాగా కింద పడిపోకుండా ఖర్జూరం. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఖర్జూరం పండిస్తారు. ఆ ఖర్జూరం చెట్లు నీళ్లు రావడానికి వీళ్ళు చూడండి ఈ విధమైన ఏర్పాటు చేసుకున్నారు అనమాట. కాలువలు సిమెంట్తో సిమెంట్తో ఈ విధంగా చేసుకున్నారు.
Crazy anni करेगा जरूर।
మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అన్న ఇప్పుడు ఈ ఈ చెట్టు ఎక్కి ఖర్జూరం బీగుతున్నాడు చూడండి. క్యా నామ్ హై భాయ్ ఆప్కా?
Ali Ali.
Ali Ali from Pakistan పీకుతున్నాడు ఖర్జూరం. మీరు చూసుకున్నట్లయితే ఇది ఖర్జూరం చెట్లకు నీటి సౌకర్యం ఈ విధంగా పెట్టుకున్నారనమాట. అక్కడ అదిగో అక్కడ పెద్ద ట్యాంక్ ఉన్నది, ఆ ట్యాంక్ నుంచి నీళ్ళు అన్నిటి వస్తుంటాయి. దగ్గరికి వెళ్ళి ట్యాంక్ కూడా చూపిస్తాను. ఇదే అనమాట, మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా జాలి కట్టేస్తారు ప్రతి ఒక్క ఖర్జూరం చెట్టుకు కూడా. ఆ ఖర్జూరం పడిండేది మాత్రం దీంట్లో ఉండిపోతుంది. తర్వాత వీళ్ళు ఇది ఇది ఓపెన్ చేసి దాంట్లో నుంచి ఖర్జూరం అనేది సేకరిస్తారు. ఇప్పుడు చూడండి ఇక్కడ పండిపోయింది కదా, దీన్ని అంతటిని కూడా ఇవన్నీ ఫస్ట్ గ్రేడ్ టాప్ క్వాలిటీ అనమాట. దాంట్లోనే పండినటివి. మనకు మామిడికాయలు కూడా అంతే కదా, ఆ విధంగా ఆ టాప్ క్వాలిటీ పండిన వాటిని వాళ్ళు తీ తీసుకుంటారు అనమాట. ఫస్ట్ సేకరిస్తారు, ఆ విధంగా గ్రేడింగ్ చేస్తారు వీటిని. ఉన్నట్లయితే వీరు ఖర్జూరం తోటలోనే ఒక చిన్న షెడ్ లాగా వేసుకొని ఇక్కడ పొట్టేన్లు, మేకలు ఇవన్నీ కూడా మేపుతున్నారు అనమాట. చూడొచ్చు, అంటే ఒకదాంతో పాటు లాభసాటి వ్యవసాయం అనమాట ఇది. అక్కడ మేకలన్నీ ఉన్నాయి, ఇక్కడ పొట్టేళ్ళన్నీ ఉన్నాయి చూడండి. ఇంట్లో ఒకటి కొమ్ములు తిరిగిన పొట్టేలు ఉంది చూడండి. అదో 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 అయ్యా, చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఈ తోట అనేది వీళ్ళు చేసుకున్నారో వరుసలు వరుసలుగా, అంటే దానికి కావాల్సినటువంటి ప్రాపర్ గ్యాప్, చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ వదిలి ఏ విధంగా ఇక్కడ చేస్తున్నారో మీరు అన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా చూడండి, ప్రతి ఒక్కటి కూడా చెట్లకి ఎక్కడైతే గుత్తి దిగిందో దానికంతా కూడా వీళ్ళు వలలాగా కట్టేసి పెట్టేశారు. రోజు చెట్టు ఎక్కి ఇక్కడ పనిచేసే వాళ్ళు సేకరిస్తారనమాట. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి చూడండి. ఇది లేత చెట్టు అయినా కూడా ఉన్నాయి దీంట్లో కాయలు, దీనికి ఏం కట్టలేదు వాళ్ళు. చూడొచ్చు మీరు కాయలు చూడండి కింద ఇవి ఒక్కొక్కటే ఈ విధంగా మాగి ఈ విధంగా పక్వానికి వచ్చిన కాయలు అనమాట. ఇవి ఈ విధంగా మాగి దీంట్లో పడితే వాళ్ళు రోజు వచ్చి సేకరించుకుంటారు. చూడొచ్చు మీరు ఖర్జూరం తోట దుబాయ్లో. ఇప్పుడు మనం ఒకసారి ఈ ఖర్జూరం తోటలో పనిచేసే ఆయనకు ఏంటి ఏంటి పరిస్థితి, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు, ఎంత జీతం దొరుకుతుంది ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఎందుకంటే ఒక పాకిస్తాన్ ఆయన ఇక్కడ వర్క్ చేస్తున్నాడు. దీంతో పాటు అక్కడక్కడ కొన్ని మా నిమ్మ చెట్లు ఇవి కూడా వేసినారు ఇక్కడ. ఈ ఖర్జూరం చెట్టుకి వాటర్ ఫెసిలిటీ మీరు చూడొచ్చు ఒకసారి. సేమ్ మన ఇండియాలో లాగానే ఈ విధంగా పెట్టుకున్నారు, ఒక ట్యాంక్ పెట్టుకొని ఇక్కడ వస్తుంటాయి నీళ్లు. ఇక్కడ నుంచి వీళ్ళు కాలువలాగా పెట్టేసి కాలువలాగా పెట్టేసి ఈ కాలువల్లో ఆ చెట్లకు వారుతూ ఉంటాయి అన్నమాట. నీళ్ళంతా చెట్లకు వారుతూ ఉంటాయి. ఈ విధమైన సౌకర్యం, వాటర్ సౌకర్యం. जी भाई सलाम अलैकुम, आप कितना साल से काम कर रहे हैं इधर?
वालेकुम सलाम भाई। इधर छह साल से हम काम करते हैं भाई।
छह साल से काम कर रहे हैं।
जी।
कैसा लगता है आपको इधर जॉब?
अच्छा है अल्हम्दुलिल्लाह।
अच्छा है।
जी।
आप मतलब डेली ऐसा कलेक्ट करता है खजूर?
जी जी खजूर कलेक्ट करता है डेली।
डेली? ओके।
जी।
ये मतलब ये सीजन कब तक खत्म होगा?
ये दो तीन महीना का होता है भाई।
ఓకే.
जी।
అంటే ఈయన ఏం చేస్తూ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నాడంట అలీ అనేటువంటి ఆయన, మన ఫ్రెండ్, పాకిస్తాన్ ఫ్రెండ్. ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నాడు. ఓన్లీ రెండు నెలలు మాత్రమే ఈ సీజన్ ఉంటుందంట. రెండు నెలలు ప్రతిరోజు హరేక్ దిన్ ఆప్ జానా హై ఊపర్,
जी जी डेली मैं ऊपर जाता हूँ खजूर निकाल।
ప్రతిరోజు చెట్టు ఎక్కి ఈ విధంగా ఖర్జూరం తీసుకొచ్చుకొని ఒక దగ్గర అన్ని పెట్టాలి, గ్రేడింగ్ చేసి పెట్టాలి, టాప్ క్వాలిటీ ఏది తక్కువ క్వాలిటీ ఏది అని చెప్పేసి. ఇది మనకు అలీ చెప్తున్నాడు. శాలరీ కిత్నా అవుతాయి ఆప్కో?
मेरा बारह तेरह सौ है, तेरह सौ तकरीबन जी, one thousand three hundred.
బారా తేరా బారా తేరా Three hundred పదమూడు వందలు దిర్హం శాలరీ ఉంటుంది. పదమూడు వందలు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్క దిర్హం వచ్చేసి ఇరవై మూడు రూపాయలు, మీరు లెక్క వేసుకోవచ్చు. ఇది మన అలీ శాలరీ. ట్యాంక్ ఇది ఈ విధంగా అది ట్యాంక్ లేక నింపి పెద్ద ట్యాంక్ లేక ఇక్కడ నుంచి మళ్ళీ పంపిస్తున్నారు అనమాట. దీంట్లో చేపలు గిప్పలు ఏమైనా ఉన్నాయంటే ఏం లేవు, ఓన్లీ వాటర్ మాత్రమే ఉంది. మూడు బోర్లు వేసి పెట్టారు. ఈ వాటర్ అంతా కూడా వీళ్ళకేం బోర్ వేసి ఇది వచ్చేది కాదు, ఇది కూడా వీళ్ళు ట్యాంకర్లతోనే తొలిచుకుంటారు అనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఖర్జూరం తోట వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడే మన అన్న ఇచ్చాడు మన ఖర్జూరం కూడా తినడానికి, బాగా స్వీట్ ఉంటాయి అని చెప్పి. అంటే ఇది ఫ్రెండ్స్ దుబాయ్లో ఖర్జూరం తోట, అక్కడ పనిచేసే వాళ్ళ జీవితము. Thank you thank you very much. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, మీ అన్నయ్య.